జాషువా గారిని స్ఫూర్తిగా తీసుకుని బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అహర్నిస్తులు కృషి చేస్తున్నారని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీ మేరుగ నాగార్జున అన్నారు ప్రకాశం భవనం ప్రాంగణంలో గుర్రం జాస్వా సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గుర్రం జాస్వా కాంస విగ్రహాన్ని సంక్షేమ శాఖ మంత్రి మేరుగు నాగార్జున రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఆదిమూలం సురేష్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచపల్లి వెంకాయమ్మ జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ గుర్రం జాస్వా సాహిత్య సాంస్కృతిక సేవా సమితి అధ్యక్షులు శ్రీ సూరుపాటి బ్రహ్మయ్య కార్యదర్శి ఎండూరి రవికుమారులతో కలిసి ఆవిష్కరించారు అనంతరం నిర్వహించిన జాస్వా సాహిత్య జైబేరి మహాసభలో మంత్రులు శ్రీ మేరు నాగార్జున ఆదిమూలం సురేష్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ వెంకయ్యమ్మ జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తదితరులు గుర్రం జాస్వా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా సాహిత్య రంగంలో విశేష కృషి చేసిన శ్రీరామ్ సాగర్ యజ్రా శాస్త్రి నూకతోట రవికుమార్ బద్దిపూడి జయరావు శ్రీమతి సింహద్ది జ్యోతిర్మయులను ఘనంగా సన్మానించారు you ప్రకాశం జిల్లా నడిపొడ్డున కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణంలో బహుముఖ ప్రజ్ఞాశాలి కవి కోకిల భారతదేశం గర్వించదగ్గ మహనీయుడు అట్టడుగు కులాల నుంచి వచ్చి తన చేవ్రాతతో తన మేధస్సుతో అనేక గ్రంథాలను భారతావనికి అందించినటువంటి ధీరోదాత్త మహర్షి అయినటువంటి గుర్రం గారి యొక్క ప్రతిమను ఈరోజు ప్రభుత్వ పరంగా అన్వీల్ చేయటం అనేది మా అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నాం రాష్ట్ర మంత్రిగా ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మాతో పాటు మా సోదరులు మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమల సురేష్ గారు జిల్లా మ్యాజిస్ట్రేట్ ఈ విగ్రహాన్ని ఇంత గొప్ప ఆలోచనతో వారి యొక్క నేర్పరితనంతో మొత్తం డబ్బులు వెచ్చించి బ్రహ్మాండం వంటి ప్రతిభను ఈరోజు ప్రజలకు అంకితం చేయడంలో భాగస్వామైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి అట్లాగే మాదిగ కార్పొరేషన్ చైర్మన్ మా సోదరులు కనకారావు గారికి అలాగే రాష్ట్ర లిడ్ క్యాబ్ చైర్మన్ మా సోదరులు కాకుమాన్ రాజశేఖర్ గారికి అమ్మ జిల్లా పరిషత్ ప్రథమ పౌరురాలు వెంకాయమ్మ గారికి సోదరులు ఎంఆర్పిఎస్ ఉద్యమ నాయకులు ఆ సోదరుడు బ్రహ్మయ్యవాది గారికి అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇతర దళిత ఉద్యమకారులకు దళిత ఉద్యమాలు అనేక కష్టాలతో నడుపుతూ మహనీయుల యొక్క జాషివా గారి విగ్రహం ఏర్పాటు చేయాలని ఎంతో కృతజ్ఞంతో పనిచేసిన ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రతి దళిత నాయకునికి దళిత ఉద్యమకారులకి ముందుగా జైభీములతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గొప్ప ఆలోచనతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిపడ్డున ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఏర్పాటు చేసి నాలుగు వందల కోట్లకు పైగా వెచ్చించటం మహనీయుల యొక్క ఆలోచన ప్రకారం బాబు జగజ్ రావు గారి యొక్క కాన్సెప్ట్ ప్రకారం ఈరోజు ఒక గొప్ప మా యొక్క జాతిలో ఆణిముత్యంగా ఉన్నటువంటి మహనీయుడు గుర్రం జాషివా గారి విగ్రహాన్ని కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యులుగా భావిస్తూ రాబోయే రోజుల్లో ఇలాంటి విగ్రహాలు ఇలాంటి స్ఫూర్తి ఊరు ఊరా వాడవాడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెట్టి రాబోయే తరాలకు ఇది ఒక దిక్చూచిగా ఉండే విధంగా చేయాలని ఆ కోణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా అదే పేద బడుగు బలహీన వర్గాల యొక్క స్థితిగతులు మార్చడానికి మహనీయుల యొక్క పోరాట పటిమతో పాటు మహనీయుల జ్ఞానంలోని ముఖ్యాంశాలు తీసుకొని పరిపాలన చేస్తున్న విషయాన్ని మర్చిపోవద్దని తెలియపరుస్తూ జాతి యొక్క అప్లిట్మెంట్ జాతి యొక్క ఔన్నెత్యం జాతి యొక్క గౌరవాన్ని ప్రతిబింబించే ఇలాంటి మహనీయులు ఒక ప్రక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారైతే మరి యొక్క బాబు జగజ్జీవన్ రావు గారు అయితే కవి కోకిల కవిగా మరి ఈరోజు భారతదేశ చారిత్రాత్మక ఘట్టాలలో అనేక ఘట్టాలను పొందుపరిచిన మహనీయుడువంటి జాషువా గారి యొక్క ఆలోచనలు కూడా విరాజిల్లాలను కోరుకుంటూ ఆయన రాసినటువంటి పెరదౌసి కానీ ఆయన రాసిన గబ్బిళం కానీ ఆయన రాసిన అనేకమైనటువంటి గొప్ప ఆలోచనలు ప్రజలకు అందే విధంగా ప్రజలకు పొందుపరిచే విధంగా తెలిసే విధంగా ప్రభుత్వాలు కూడా పనిచేయాలని తెలియపరుస్తూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసిన జిల్లా యంత్రాంగంతో పాటు నా దళిత సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఈరోజు ప్రకాశం జిల్లా వాసులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక మాత్ర ఘటం నవయుగ కవి చక్రవర్తి పద్మభూషణ్ సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత దళిత సాహిత్యాన్ని ముందుకు తీసుకోతూ దళితుల్లో చైతన్యవంతం చేసే దిశలో తన కళాన్ని అందుకొని ఒక ఈ యొక్క తెలుగు జాతిలో చిరస్థాయిగా ఒక స్థానాన్ని తనకంటూ ముందుపరుచుకున్నటువంటి శ్రీ గురుజాశివ గారి కాశ్య విగ్రహ ఆవిష్కరణ రోజు ప్రకాశం జిల్లా నడిబొద్దున నిర్వహించుకోవడం మరి ముఖ్యంగా గురురంజాశ్వ సాంస్కృతిక సాహిత్య కమిటీ వారు మరి ముందుంది దీన్ని ఎప్పటికప్పుడు ముందుకు తీసుకు కార్యక్రమం చేసినందుకు వారికి మరి ముఖ్యంగా జగనన్న ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వడ్లు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వ పరంగా గురువం జాషివ గారి జయంతోత్సవాల్ని అధికారికంగా నిర్వహిస్తూ మరి ఈరోజు కలెక్టరేట్ కాంప్లెక్స్లో అధికారికంగా గురువు జాసే గారి విగ్రహ మరి ప్రతిష్ట జరుపుకోవడం జరపడం ఈ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల వారి ఆత్మగౌరవాన్ని ఆత్మస్థైర్యాన్ని వాళ్ళు నిలబెడుతూ వారిని తలెత్తుకునేలాగా ముఖ్యంగా సమాజంలో వారికి సముచిత స్థానం కల్పించే ప్రభుత్వం ఇది అని చెప్పి చాటి చెప్పే విధంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించుకోవడం మరి ముఖ్యంగా మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గౌరవ నీ శ్రీ నేరుగా నాగార్జున గారు అట్లాగే కార్పొరేషన్ చైర్మన్లు మాజీ కార్పొరేషన్ చైర్మన్ మరి కనకరావు గారు క్యాప్ చైర్మన్ గౌరవ శ్రీ రాజశేఖర్ గారు కాకుమన్ రాజశేఖర్ గారు అట్లాగే నాయకులు ముఖ్యంగా దళిత జాతి నాయకులు ఈ యొక్క గుర్రం జాశివ సాంస్కృతిక సాహిత్య అకాడమీ అధ్యక్షులు సుపాటి బ్రహ్మయ్య గారు అట్లాగే నాగేంద్ర గారు మరి యొక్క కార్యక్రమంలో అధికారికంగా పాల్గొంటున్నటువంటి మా జిల్లా కలెక్టర్ గారు గురేష్ కుమార్ గారికి మా జిల్లా ప్రజాపరిషత్ చైర్పర్సన్ గారు మా శ్రీమతి బుజ్జపల్లి వెంకయ్యమ్మ గారికి మరి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ప్రతి ఒక్క దళిత సంఘాల నాయకులకు గురం జాషివ్ గారి అభిమానులకు మరి ప్రకాశం జిల్లా పౌరులందరికీ కూడా ఈ యొక్క శుభ సందర్భంగా వారికి స్వాగతం పలుకుతూ వారికి అభినందనలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ముఖ్యంగా గుర్రం జాషివ గారి పేరిట గుంటూరు జిల్లా నడిబొడ్డున ఒక గుర్రం జాషివ గారి స్మారక చిహ్నంగా ఒక కన్వెన్షన్ హాల్ కూడా రెండు వందల రెండు కోట్ల రూపాయలతోటి ఏర్పాటు చేసి అది కూడా త్వరలో పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భం కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ మధ్య కాలంలో మరి మా మాది కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీ కనకరావు గారి అధ్యక్షతన నెల్లూరులో కూడా మరి పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ వారి ఆధ్వర్యంలో ఒక లైబ్రరీ గారి లైబ్రరీ కూడా దాన్ని రెనోవేషన్ చేస్తూ త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా మరి ప్రారంభించుకోవడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం అంటే ప్రధానంగా గత పాలకులు పూర్తిగా జాతి సంపద అనేటువంటి ఇలాంటి దళిత నాయకుల్ని పూర్తిగా విస్మరించి వారి గురించి చేయకుండా మా అయినటువంటి మా యొక్క ఆరాధ్య ద్వయము అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ట కూడా వారి అది చేయడానికి మన చొప్పగా మీనమేశాలు లెక్కబడితే కూడా ముళ్ళ పొదళ్ళు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డున భావితరాలకు స్ఫూర్తిదాయకంగా ఆ రెండు వందల ఆరు అడుగుల మరి యొక్క మహాప్రతిమను బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి మరి మహాప్రతిమను ఆవిష్కరింపజేయడం ద్వారా ఈరోజు రాష్ట్రం అంతా కూడా మరి ఒక ఆత్మస్థైర్యంతో ఒక నూతన మరి మరవుడికి నాంది పలుకుతూ మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది మాకు అండగా ఉంది అని చెప్పి ధైర్యంతో భరోసాతో నమ్మకంతో జగనన్న వైపు మరి ఈరోజు చూస్తూ ఆయన నాయకత్వాన్ని బలపరిచే దిశలో రాబోయే రోజుల్లో కూడా ఆయనకు మరి ఖచ్చితంగా అత్యధిక మరి మద్దతు తెలుపుతూ ఆయన నాయకత్వాన్ని ఆయన రాబోయే రోజుల్లో ఆయనను మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితితో మేము కూడా సిద్ధం అని చెప్పి ఈరోజు రాష్ట్రం అంతా ముక్త కంఠంతో చెప్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున మరి గుర్రం జాషవ్ గారి మరి జయంతి ఉత్సవాల్ని అధికారికంగా మరి జరుపుకునే విధంగా ముఖ్యంగా సాహిత్య పురస్కారాలు కూడా అందించే విధంగా విద్యాశాఖ నుంచి మరి ముఖ్యంగా తెలుగు యూనివర్సిటీ తెలుగు మరియు సాంస్కృతిక యూనివర్సిటీ నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రభుత్వం సుముఖంగా ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటే మరొకసారి ఈ చక్కటి సాయంకాల సమయంలో ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్క దళిత బిడ్డకు మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటే సరే గుర్రం జోష్వా గారు పోయిట్స్ ఆఫ్ ద మిలీనియల్స్ అంటారు ఎందుకంటే ఆయన రాసిన బుక్స్ ఎస్పెషలీ ఈ కబిలాల్ కపిలము అండ్ ఫిర్దాయిస్ ఇట్లాంటి లిటరేచర్సు ఆయన ఇచ్చిన స్ఫూర్తి ఆ ఆ వర్డ్స్ అన్నీ కూడా ఈవెన్ ఇట్ ఇస్ రెలవెంట్ టు ద కంటెంపరీ టైమ్స్ అని ఇట్ ఇస్ బీన్ అప్రిషియేటెడ్ ఇన్ ఆల్ ద బిగ్ యూనివర్సిటీస్ సో అట్లాంటి ఒక మహానుభావుడు ఒక కవి చక్రవర్తి ఇవా గురించిన ఒక స్టాచ్యూ ఈ కలెక్టరేట్ కాంప్లెక్స్లో ప్రకాశం కలెక్టరేట్లో ఒంగోలులో ఈ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి ఆశీస్సులతో మన మంత్రి వారి ఇద్దరు కూడా ఇక్కడ వచ్చేసి ఇది ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషము ఇది దాదాపుగా ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్గా పెండింగ్గా ఉంటున్న ఒక ప్రాజెక్ట్ ముందుకు తీసుకోవలసి ఇక్కడ ఉంటున్న ముఖ్యంగా ఈ జోస్వా గారు శిష్యులు వాళ్ళు మంచి ఆశలు ఆశీస్సులు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంలో ఈ కార్యక్రమం తీసుకొని సక్సెస్ఫుల్గా ఇవాళ ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషము ఆయన ఇచ్చిన స్ఫూర్తిదాయకంతో పాటు ఖచ్చితంగా మన యంగ్స్టర్స్ కూడా ఫాలో చేసేసి ఎస్పెషలీ ఈ అన్టచబిలిటీ ఈ సోషల్ జస్టిస్ ఇట్లాంటి విషయాలు ఖచ్చితంగా మన అందరికీ కూడా అందుబాటులో పెట్టడానికి అధికారులు అస్పెషస్ నాయకులు అందరూ కూడా ఇది స్ఫూర్తి తీసుకొని చేయాల్సిందిగా కోరుతున్నాను కనిపించని మరో లోకాన్ని వినిపించే విశిష్ట కవీశ్వరుడు సాగర్ తర్వాత శ్రీ దుగ్గినపల్లి శాస్త్రి గారు ఈయన మన జిల్లాకి సంబంధించినటువంటి ఒక అలవడిన జీవితం ఎక్కడో ప్రకాశం జిల్లాలో పడమర కనిగిరి మండలం ఎర్రఓపనపల్లిలో సంతోషమ్మ రాజు దంపతుల పెట్టడై పుట్టిన అరుదైన ఎర్రమాదిగోడో ఎజ్రయ్య ఎట్ట పెరిగినాడో ఎన్ని బాధలు పట్టాడో ఎన్నడూ చెప్పడు ఏం చదువుకున్నాడో తెలియదు కానీ కడుపాకలికి గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నా అని చెబుతాడు నా ఆకలిని తీర్చేది తర్వాత డాక్టర్ పద్దుపూడి జయరావు గారు సగౌరవంగా వేదిక మీదకి రావాలనుకో మస్తకాన్ని రగిలించే పుస్తకం కోసం పడుగు బతుకుల్లో స్నేహ దీపాన్ని వెలిగించినవాడు కమ్యూనిస్టు ఉద్యమకారుడు కామ్రేడ్ కోటయ్య కోటమ్మ దంపతుల కురిమి కుమారుడు ఆలోచించటం అభాగ్యుల పట్ల ఆవేదన చెందటం తండ్రి నుండి వారసత్వంగా తెచ్చుకున్నవాడు మధురకవి మల్లవరపు జానుగారి శిష్యరకంలో అభ్యుదయ కవిత్వాన్ని అకలింపు చేసుకున్నవాడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో సమాజంపై ఎక్కుపెట్టిన కవి డాక్టర్ బద్దుపూడి జయరావుకు గుర్రం జాషువా మార్గదర్శి పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం ప్రకాశం జిల్లా కందుకూరు బద్దుపూడి కోటమ్మ రక్తం పుణ్య దంపతుల నిరుపేద కుటుంబంలో రెండవ కుమారినిగా పుట్టాడు ఆకలి పేదరికం నుండి బాల్య పాఠాలు నేర్చుకున్నాడు అక్షరాలు దిద్ది చదువులో చూ బాగా చదివావు తర్వాత పద్యాన్ని అందంగా నీకు శ్రీ విష్ణు కందం భజగోవిందం రాజశేఖర శతకం గేయ రామాయణం పెళ్లి పాటలు పిల్లల పాటలు వంటి రచనలతో సాహిత్యాన్ని పరిపుష్టం చేసినావు బాలల కోసం నీవు రచించిన పాటల రూపకాలు పేరులో జ్యోతిని కలంలో సింహాన్ని నిలుపుకొని నిరంతరం కవిత్వాన్ని శ్వాసిస్తున్న జ్యోతమ్మ వృత్తిపరంగా ఉపాధ్యాయునివై